Welcome to Poornima collection. ఈరోజు వచ్చేసి మంచి బ్యూటిఫుల్ Kollam Pattu sarees అండి. మనకి వచ్చేసి ఫ్రెష్లో టూ థౌజండ్ టూ ఫైవ్ దాకా నడుస్తాయి. మన దగ్గర ఏంటంటే వివింగ్ మిస్టేక్లు కాబట్టి మీకు చాలా మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తుందండి. మిస్టేక్ అయితే ఏముండదు, కానీ ఒక పోగు రెండు పోగులు అలాగా మిస్ అవ్వడము అలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ అయితే మాత్రం ఉంటాయండి. ఎక్కడన్నా కొన్నిటికి చిన్న చిన్న మిస్టేక్స్ కూడా వస్తున్నాయి. చిన్న చిన్న ఏనండి ఏదో వస్తున్నాయి కాబట్టి మనకు చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో సగానికన్నా తక్కువ అండి. ఎయిట్ నైంటీ నైన్ రూపీస్కే వస్తున్నాయండి. అన్నిటికీ రావు కానీ కొన్నిటికి ఎక్కడన్నా ఒకటి వస్తుంది. మంచి ఇదిగోండి లెవెన్ వంకాయ కలర్లో వస్తుంది శారీ. దగ్గరలో చూపిస్తున్నాను చూడండి, ఇదే షేడ్ ఉంది విడిగా కూడాను. కింద వచ్చేసి పికాక్ అండి, పికాక్ డిజైన్ వస్తుంది. పళ్ళు వచ్చేసి శారీ అంతా ఇలాగ ఫ్లవర్ బుట్టి వస్తుంది, ఇలాగ ఫ్లవర్ బుట్టి వస్తుంది. పళ్ళు ఇదిగో కింద పైన బోర్డర్ ఇది వస్తుందండి. సేమ్ ఇంకా బ్లౌజ్ ఇదే వస్తుందండి, ఎందుకంటే కాంట్రాస్ట్ ఏం లేదు కాబట్టి బ్లౌజ్ కూడా సేమ్ సెల్ఫే వస్తుంది అనమాట. ఎయిట్ నైంటీ నైన్ రూపీస్ అండి. చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయండి. ఎయిట్ నైంటీ నైన్ రూపీస్కే వచ్చేస్తుంది.
Weaving mistakes.
Weaving mistakes damages ఉన్నవి ఎక్కడన్నా ఒక్కదానికి అండి, ఒకటో రెండుకో తగిలినాయి. మధ్యాహ్నం లైవ్ కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు, అస్సలు మిస్ చేసుకోకండి అండి. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. టూ ఫైవ్ ఉండేటువంటి శారీస్ అండి. మనకి చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చినాయి. పళ్ళు ఇదిగోండి, పళ్ళు ఇలా ఉంటుంది. చక్కగా టజిల్స్ వస్తాయండి. వీవింగ్లో వచ్చిన టజిల్స్ అండి, యాడ్ చేసినవి అయితే కాదు. మంచిగా సిల్వర్ అండ్ గోల్డ్ జరీతోటి ఇలాగ బుటీస్ అయితే వస్తుంది. కింద వచ్చేసి బోర్డర్ ఇలా ఉంటుందండి. కింద బోర్డర్ ఇలా ఉంటుంది. దీనికి కొంచెం లైట్ గ్రీన్ కలర్తో బోర్డర్ వచ్చింది కాబట్టి ఇలాగ బ్లౌజ్ అయితే వస్తుంది. చిలక పచ్చగా గ్రీన్ కలర్తో వచ్చిందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోకండి. ఎయిట్ నైంటీ నైన్ రూపీస్కి అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మంచి ఎల్లో కలర్ శారీ అండి. ఇందాక చూపించాను కదా, ఆ డిజైన్లోనే వస్తుంది. ఈసారి పళ్ళుల్లో మాత్రం మంచిగా ఇలాగా పికాక్ డిజైన్స్ అలాగైతే వచ్చినాయండి. లైట్ వెయిట్ ఉంటాయండి, ఫాలింగ్ ఉంటాయి. మీకు ఉప్పాడ శారీస్ ఐడియా ఉంది కదా, ఉప్పాడలోనే సెమీలు అండి, ఇమిటేషన్స్ కాదు, సెమీలు. దీనిలో చూసారు కదా, ఊరక కొంచెం లోపలికి పోయినట్లు ఉందండి అంచు, లోపలికి పోయినట్టుంది అంచు. అది మీకు పళ్ళులు వెనక వైపుకే వస్తుంది. ఇదిగోండి వీవింగ్ డిఫెక్ట్ అంటే ఎలాగన్నా ఒక పోగలాగా మిస్ అవ్వడము అలాంటి చిన్న చిన్నవి అనమాట. చెట్టు వచ్చేసి ఇలా వస్తుందండి, బార్డర్ పైన ఇలాగ చెట్టు వస్తుంది. శారీ అంతా అలాగా చిన్న చిన్న బంచెస్ అయితే వస్తున్నాయండి. మంచి ఎల్లో కలర్ అండి. హల్దీ ఫంక్షన్ చాలా చక్కగా యూజ్ అయ్యేటువంటి saris. Only eight ninety nine rupees plus shipping ఉంటుంది. సింగిల్ శారీకి సెవెంటీ, టూ శారీస్కి హండ్రెడ్, త్రీ శారీస్కి వన్ థర్టీ రూపీస్లో అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ శారీ అండి. దీనికి రిచ్ పళ్ళు వచ్చింది. కింద వచ్చేసి ఇలాగ జెరీ లైన్స్ వస్తాయి. మళ్ళీ అక్కడక్కడ ఇలాగ బుట్టి వస్తుంది. శారీ అంతా కూడా ఇలాగ బుట్టి వస్తుందండి. రిచ్ లుక్ అయితే ఉన్నాయి శారీస్. ఇవన్నీ మనం ఆల్రెడీ పెట్టున్నటువంటి శారీస్ అండి. తీసుకున్న వాళ్ళందరికీ క్వాలిటీ ఐడియానే ఉండుంటుంది. చాలా చాలా బాగుంటాయి. చాలా వర్తబుల్ ప్రైస్ అండి. ఎప్పుడు తీసుకొచ్చినా కానీ ఇట్లా పెడితే అట్లా అయిపోతుంటాయి. మళ్ళీ ఇప్పుడు రీస్టాక్ చేయడం జరిగింది. ఎయిట్ నైంటీ నైన్ రూపీస్ అండి పీస్. రిచ్ పళ్ళులు అండి, చాలా లైట్ వెయిట్ ఉంటాయి, చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి దీని పళ్ళు ఇలా ఉంటుంది.
దీని కాంట్రాస్ట్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ బోర్డర్ కాంట్రాస్ట్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ కూడా గ్రీన్ వచ్చిందండి. ఎల్లో కలర్ శారీ, శారీ అంతా కూడా ఇది చూడండి ఇలా మ్యాంగో బుట్టిస్తుంది. శారీలో కూడా అక్కడక్కడ ఇలాగా మ్యాంగో బుట్టిస్తో రన్ అయిపోయింది. ఓకేనా? ఎయిట్ నైంటీ నైన్ రూపీస్ అండి. Eight ninety nine rupees, seventy rupees shipping ఉంటుంది. చక్కగా మీరు రెండు మూడు తీసుకున్నారనుకోండి, మీకు ఇంకా తక్కువ బడ్జెట్లో షిప్పింగ్ కూడా అయిపోతుంది. మంచిగా అండి. అసలు orange and pink colour combination ఎంత బాగుందంటే చాలా చాలా బాగుందండి. మళ్ళీ బోర్డర్ కూడా అంతకుముందు వచ్చిన డిజైన్స్ కానే కాదండి. ఇదిగోండి టిష్యూ వచ్చేసి దీని మధ్యలో అక్కడక్కడ gold and silver zari mix అయ్యి వచ్చింది. చక్కగా టజిల్స్ వచ్చినాయి. శారీ అంతా ఇదిగోండి ఇలాగా సిల్వర్ జరీతో అలాగా బుటీ వస్తుంది. కింద వచ్చేసి ఇలాగా బోర్డర్ వస్తుంది. చాలా చాలా బాగుంది. ఎయిట్ నైంటీ నైన్ రూపీస్ అండి. ఎంత బాగుందో ఈ శారీ అయితే మాత్రం. చిన్న చిన్న ఏదన్నా రెండు రెండు మూడు పోగులు మిస్ అవ్వడము అట్లాంటి చిన్న చిన్న డిఫెక్ట్లే వస్తాయండి. చూడండి పళ్ళు ఎంత రిచ్గా ఉందో, చాలా చాలా బాగుంది. ఎయిట్ నైంటీ నైన్ రూపీస్ అండి. ఇలా ఇదే కలర్ ఇప్పుడు రెండు మూడు చూపిస్తాను అన్ని, కానీ డిజైన్స్ మారుతూ ఉంటాయండి. ఇప్పుడు చూపించిన బుటీ ఒక ఒక డిజైన్ వచ్చింది. పళ్ళు ఇదిగోండి దీనికి సేమ్ కలర్ కాంబినేషన్ పళ్ళు డిజైన్ మారుతుంది. జాగ్రత్తగా ఫోటో తీసుకున్నప్పుడు జాగ్రత్తగా ఫోటో తీసుకోండి, మళ్ళీ డిజైన్ మారిందని అనుకున్నా. ఇదిగోండి ఈ బుటీస్లో అయితే ఎక్కువ ఉన్నాయి శారీస్. ఇదిగోండి టిష్యూస్లో వస్తుంది. ఎవరైనా సిస్టర్స్ అలాగా సెట్ వైజ్గా తీసుకోవాలన్నా కానీ చాలా బాగుంటుంది.
హెవీగా బాగుంటుంది.
ఇదిగోండి మంచిగా ఆరెంజ్ అండ్ పింక్ మిక్స్ అయ్యి వచ్చింది. పైన కింద వచ్చేసి పింక్ బోర్డర్ వస్తుంది. బోర్డర్లో పింక్ వచ్చింది కాబట్టి శారీలో కూడా పింక్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఎయిట్ నైంటీ నైన్ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి మరొక అదే కొంచెం ఇదేంటి అంటే అది ఆరెంజ్ డార్క్ పింక్ కదా, ఇది వచ్చేసి ఆరెంజ్ అండ్ ఎల్లో అండి. ఇదిగోండి ఎల్లో, ఆరెంజ్ కాదు పింక్ అండ్ ఎల్లో అండి. Pink and yellow colour combination చాలా అంటే చాలా బాగుంది. చూడండి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. బోర్డర్ వచ్చేసి పైన కింద సేమే వస్తుంది. బ్లౌజ్ కూడా దీనికి సెల్ఫే వస్తుంది. మాకు కాంట్రాస్ట్ వద్దు, మేము పెద్దవాళ్ళం డీసెంట్గా ఉండాలి అలా అనుకునే వాళ్ళు చక్కగా ఇవి తీసుకోండి. బుట్టి కూడా చూడండి చాలా నీట్గా వచ్చిందండి. చిన్న చిన్న ఫ్లవర్స్తో గోల్డ్ జరీ వీవింగ్ వస్తుంది. చాలా బాగుందండి. ఎయిట్ నైంటీ నైన్ రూపీస్ అండి.
ఆ ఫ్లవర్ ఫ్లవర్స్ ప్లస్ చూపించు, బాగుంది చూపించు.
చూపించా చూపించా ఎయిట్ నైంటీ నైన్ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి మరొక శారీ ఆరెంజ్ అండ్ పింక్ అండి. ఆరెంజ్ అండ్ పింక్ శారీ. పళ్ళు వచ్చేసి ఇప్పుడు వచ్చింది కదా, అలానే పళ్ళు వచ్చింది. పికాక్ డిజైన్తో మాత్రం ఈసారి పళ్ళు అదిరిపోయినాయండి.
ఈ పికాక్ డిజైన్ కాదు, ఫ్లవర్ డిజైన్.
అదే అదే ఒక పక్క ఇందాక కూడా చూపించాను కదా. ఇదిగోండి ఇలాగ చిన్న చిన్న ఫ్లవర్ వస్తుంది శారీ అంతా. ఇదిగోండి చెట్టు మీద ప్యారెట్ ఉన్నట్టుగా వచ్చింది, కింద మళ్ళీ చెట్టు వచ్చినట్లు వచ్చింది. అలాగే బోర్డర్లో కూడా ఇలాగ వచ్చిందండి. మధ్యాహ్నం కూడా ఇదే వేరే డిజైన్లో పెట్టినట్టున్నాం, దీని మీద ఏమో ఇలాగ చెట్టు కొమ్మ వచ్చేసి ప్యారెట్ వచ్చినట్లు. ఎంత బాగున్నాయోనండి శారీస్ మాత్రం. మీకు బయట ఫ్రెష్లో ఇవి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉండేటువంటి శారీస్ అండి. మనకి వీవింగ్ మిస్టేక్లో చాలా శ్రవణ మాసం కోసం అని మీకు చాలా చాలా రీజనబుల్ ప్రైజ్లో అయితే ఇచ్చేస్తున్నాము. చాలా లెస్ మార్జిన్ అండి, నిజంగా చెప్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి బ్లూ అండ్ ఎమరాల్డ్ గ్రీన్ అండి. కింద బోర్డర్ వచ్చేసి ఇలా వస్తుంది చూడండి.
చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ రావడం వల్ల మీకు చాలా చాలా మంచి ప్రైస్లో వస్తుంది. లైట్ వెయిట్ అండి శారీ. ఇదిగోండి, ఆ శారీ అంతా ఇలాగ బుటీస్ ఉంటాయి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. బోర్డర్ అండి, బోర్డర్ కాంట్రాస్ట్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ కూడా ఈ బ్లూ కలర్లోనే ఉంటుంది. బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుంది. అన్నిటికీ ప్లెయిన్ బ్లౌజులే వచ్చినాయండి. నెక్స్ట్ వచ్చేసి మరొక కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి బ్లూకి ఎమరాల్ గ్రీన్. ఇందాకటిది కూడా అంతేనా, బ్లూకేనా? ఎమరాల్ గ్రీన్కి బ్లూ కదా, ఇప్పుడు బ్లూకి ఎమరాల్ గ్రీన్ వస్తుంది. శారీ అంతా లీఫీ లీఫీ వస్తుందండి. ఆ బోర్డర్ వేరు, ఈ బోర్డర్ వేరు. చూడండి, ఏది నచ్చితే అది ట్రై చేయండి అండి. దీనికి వచ్చేసి ఇలాగా వస్తాయి లీఫ్లు, ఇలాగ లీఫ్ బోర్డర్ వస్తుంది, ఇలాగ లీఫ్ బుటీస్ వస్తాయి. సిల్వర్ జరీతోటి లీఫ్ బుటీ వస్తుందండి. బ్లూ మీద లీఫ్ బుటీ సిల్వర్ జరీతో వస్తుంది. ఎమరాల్ గ్రీన్ మీద గోల్డ్ జరీతోటి లీఫ్ బోర్డర్ వస్తుంది. ఎయిట్ నైంటీ నైన్ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి మరొక కలర్ కాంబినేషన్ అండి. మంచి violet and dark dark సిరా బ్లూ వస్తుంది. చక్కగా పళ్ళుకు టజిల్స్ కూడా వచ్చినాయి చూడండి. మీరు ఒక్కసారి ఎంక్వైరీ చేసుకోండి, బయట ఎంక్వైరీ చేసుకున్నాకనే పర్చేజ్ చేయండి. ఇది చూడండి, వీవింగ్ డిఫెక్ట్ అంటే ఇక్కడ చూసారు కదా, ఒక పోగ మిస్ అయింది అలాగనమాట. రిచ్ పళ్ళు వచ్చిందండి. శారీ అంతా కూడా ఇప్పుడు చూపించాను కదా, అలాగే చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి. కాంట్రాస్ట్ బోర్డర్ ఉంది కాబట్టి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుంది. ఎయిట్ నైంటీ నైన్ రూపీస్ అండి. చాలా చాలా మంచి వర్తబుల్ ప్రైస్, రిచ్ లుక్ ఉండేటువంటి శారీస్. శ్రావణ మాసానికి అదిరిపోయేటువంటి శారీస్. గుడికి అది కట్టుకోవడానికి కానివ్వండి, ఫంక్షన్లకు వెళ్ళడానికి కానివ్వండి, చాలా రిచ్ లుక్ ఉండేటువంటి శారీ. బడ్జెట్ ఫ్రెండ్లీ. తొమ్మిది వందలకు అసలు ఏమొస్తుందండి, ఇమిటేషన్స్ వస్తుంటాయి ఎట్లా పట్టల్లాగా ఉండేటువంటి శారీస్. ఇది ప్యూరే వస్తుంది, అదే సెమీ వస్తుంది. ప్యూర్ అంటే five thousand, six thousand, seven అట్లా ఉంటాయి కదా, వాటిల్లో కాకుండా కొంచెం ఇమిటేషన్ అనమాట. టూ ఫైవ్, త్రీ థౌజండ్ అలా ఉండేటువంటి శారీ. పళ్ళు వచ్చేసి ఇలా వచ్చిందండి. ఆ పళ్ళు కాదు, కుచ్చులు దొక్కునే ఏరియాలో ఇలా వస్తుంది. కింద బోర్డర్ ఇలా అండి. శారీ అంతా కూడా ఇలాగ చిన్న చిన్న బుటీస్ వచ్చింది. పళ్ళు కూడా చూడండి. బ్లౌజ్ ఇదండి, పళ్ళు ఇది. చాలా బాగుంది పళ్ళు కూడా. పళ్ళు డిజైన్ చూపిస్తాను, కింద నుంచి capture అవ్వట్లేదండి.
Back side.
పళ్ళు ఇది వీవింగ్ కూడా అండి, పట్టుకోవడం అట్లా కూడా ఏముండదు, చాలా నీట్గా ఉంటుంది, చాలా బాగుంది చూడండి. బ్యాక్ సైడ్ కూడా ఇది బ్యాక్ సైడ్ అండి సారీ, ఇది front side. Eight ninety nine rupees అండి. నెక్స్ట్ వచ్చేసి light green and dark green అండి. ఇందాక ఈ కలర్ కాంబినేషన్ చూపించాను కదా, బోర్డర్స్ బుటీస్ మారుతున్నాయండి. లైట్ లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ ఇలాగా పికాక్ డిజైన్ వస్తుంది. కింద వచ్చేసి ఇలాగే పెద్ద పెద్ద పికాక్స్ వస్తాయి. రిచ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ కూడా మీకు డార్క్ గ్రీనే వస్తుంది. లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి, బ్లౌజ్ అండి, హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. శారీ అంతా బుటీస్ రావడం వల్ల మీకు రిచ్ లుక్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుందండి sari. Eight ninety nine rupees అండి. నెక్స్ట్ గ్రీన్ అండ్ అది లైట్ గ్రీన్ అండ్ డార్క్ గ్రీన్లోనే ఇందాక మనకి పికాక్స్ వచ్చినాయి కదా, తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి ఇలాగ ఫ్లవర్ అండ్ లీఫ్లు అనమాట. ఫ్లవర్ అండ్ లీఫ్ వస్తుంది. పింక్ కలర్లో అట్లా వచ్చినాయండి. గ్రీన్లో ఇదే శారీ రావడం. ఇదిగోండి శారీ అంతా ఇలాగ బుట్టి అయితే వచ్చేస్తుంది. చక్కగా పళ్ళు ఇలా వచ్చిందండి. చాలా రీజనబుల్ మార్జిన్తో చేస్తున్నాం మేము. అసలు ఎయిటీ రూపీస్ సిక్స్టీ రూపీస్తో చేస్తున్నాం నిజం చెప్పాలంటే. ఎయిట్ నైంటీ నైన్ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి పింక్ అండ్ వంకాయ కలర్ శారీ అండి. పింక్కి వంకాయ కలర్ బార్డర్ వస్తుంది. పళ్ళు ఇదిగోండి ఇలాగ రిచ్ పళ్ళు వస్తుంది. రిచ్ పళ్ళు వస్తుందండి. పళ్ళుకి చక్కగా టజిల్స్ వచ్చినాయి. శారీ అంతా కూడా ఈ మాదిరిగా బుటీ వస్తుంది.
బాగానే
బోర్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా డిఫరెంట్ డిజైన్స్ అండి, చాలా చాలా బాగున్నాయి. Eight ninety nine rupees plus shipping ఉంటుందండి. సింగిల్ శారీకి సెవెంటీ, టూ శారీస్కి హండ్రెడ్, త్రీ శారీస్కి వన్ థర్టీ రూపీస్. ఇవి వీవింగ్ మిస్టేక్ శారీస్ అండి. డ్యామేజెస్ ఉండవు మోస్ట్లీ. ఎక్కడన్నా చిన్న చిన్న వచ్చిన అడ్జస్ట్ అవుతాం అనుకున్న వాళ్ళే ట్రై చేయండి. మీరు రావన్నారు కదా వచ్చింది, అంతో ఇంతో మనకు అట్లాంటి గ్రేడేషన్లో రాబట్టి మనకి ఈ ప్రైజ్లు అయితే వస్తున్నాయండి. చక్కగా ఇదిగోండి, ఇది కూడా చూడండి, పింక్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. కలర్ అయితే వస్తుంది. శారీ అంతా ఇలాగ చిన్న చిన్న green and yellow colour combination, yellow shade కూడా కనిపిస్తుంది కలర్ కాంబినేషన్లో కలనేతలో. ఇదిగోండి ఇలాగ బుట్టి అయితే వచ్చిందండి శారీ అంతా. బ్లౌజ్ వచ్చేసి ఇలాగా ఉంది, పళ్ళు వచ్చేసి ఇలాగా ఉంది. చక్కగా టజిల్స్ వచ్చినాయి. కాంట్రాస్ట్ బోర్డర్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ కూడా ఇదిగోండి అండి. ఎయిట్ నైంటీ నైన్ రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. లైట్ వెయిట్ ఉంటాయి, స్టిఫ్గా లేవు అస్సలు, చాలా చాలా కంఫర్ట్గా ఉన్నాయండి. ఎయిట్ నైంటీ నైన్లో రిచ్ లుక్ ఉండేటువంటి శారీ అండి. ఈ ఫెస్టివల్కి అదిరిపోయేటువంటి శారీస్. నెక్స్ట్ వచ్చేసి మరొక మెంతి ఎల్లో ఎల్లో శారీ అండి. హల్దీ ఫంక్షన్స్ వాటికి చాలా చక్కగా యూజ్ అయ్యేటువంటి శారీ. పళ్ళుకి చూడండి, ఇవి యాడ్ చేసినవి అట్లా కాదండి, వీవింగ్లో వచ్చినవేను. అక్కడక్కడ బుట్టీస్ కూడా. ఇది మనం పింక్ అండ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో చూసాం కదండి ఈ డిజైన్, అదేను. కింద వచ్చేసి ఇదిగోండి ఇలాగ టిష్యూ వస్తుంది, దాని మధ్యలో అక్కడక్కడ ఇలాగ ఫ్లవర్ బుట్టి వస్తుంది. చాలా చాలా బాగుంది. రిచ్ లుక్ అండి. మెయిన్ వచ్చేసి రిచ్ లుక్ వస్తున్నాయి, అందుకని పట్టల్లాగా అలాగా కూడా లేవు. ఎల్లి ఎల్లోకి మంచిగా గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. Eight ninety nine rupees plus షిప్పింగ్లో అయితే వచ్చేస్తుందండి. ఇప్పటివరకు మన ఛానల్ చూడ సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని నోటిఫికేషన్ వస్తుంది. రెగ్యులర్గా మన ఛానల్ వాచ్ చేస్తూ ఉండండి అండి. ఇది రాలేదు, తీసాను. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ అండి. గ్రీన్కి ఇదిగోండి గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో వస్తుంది బుటీ. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఈ మాదిరిగా ఉంది. బోర్డర్ చూపిస్తాను. ఇదిగోండి డిఫరెంట్ డిజైన్, చాలా బాగుంది బోర్డర్. గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో వచ్చిందండి. ఇక అన్ని కొన్ని కొన్ని మల్టిపుల్ పీసెస్ కూడా ఉన్నాయి. ఎవరన్నా సిస్టర్ వైజ్ సిస్టర్స్ అలాగా సెట్ వైజ్గా కావాలి అన్న మెసేజ్ చేయండి అండి. అవైలబుల్ ఉంటే కనుక చెప్పేస్తాం. ఓకేనా అండి. ఇప్పటి వరకు ఛానల్ చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని నోటిఫికేషన్ రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియో కింద అందరు లైక్ చేసేసి మీ లైక్ నెంబర్ని కమెంట్ చేయండి అండి. ఎక్కువ మందికి రీచ్ అయ్యేలాగా సపోర్ట్ చేయండి. Okay, thank.